ఫిబ్రవరి 2న వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో జరిగే బీసీ గర్జన సభను విజయవంతం చేయాలని మాజీ డీసీఎంఎస్ చైర్మన్, బీసీ రాష్ట్ర నాయకులు వట్టె జానయ్య యాదవ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు సూర్యాపేట జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని గాంధీనగర్ తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, సినీ హీరో సుమన్, వివిధ హోదాలో ఉన్న జాతీయ నాయకులు పాల్గొంటారని తెలిపారు.
ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి సభను విజయవంతం చేయాలని కోరుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని బీసీ సంఘాలు రాజకీయాలకు అతీతంగా మరి అందరూ ఏకమై ఆ యొక్క గర్జనను విజయవంతం చేసేటటువంటి లక్ష్యంతో చేపట్టినటువంటి సభకు మరి యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతూ, ఈ రాష్ట్ర జనాభాలో 100కి 60% పైన ఉండబడినటువంటి బీసీలం మరి రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అంతేకాకుండా మీడియా పరంగా, అదేవిధంగా సినిమా పరిశ్రమ పరంగా ఏ రంగంలో చూసినా కూడా మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటిపోయినప్పటికీ కూడా మరి ఈ ప్రాంతంలో 2-3% ఉండబడినటువంటి వాళ్ళ చేతుల్లోని యొక్క అధికారం ఉండి మరి యొక్క బీసీలు నేటి వరకు కూడా అడుక్కునేటటువంటి స్థితిలో ఉండబడినటువంటి దాన్ని గుర్తించి మరి శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో రాజకీయాలకు అతీతంగా చేపట్టబోయేటటువంటి రాజకీయ యుద్ధ భేరిని విజయవంతం చేయాలని కోరుతూ, మరి బీసీల్లో ఉండబడినటువంటి విద్యార్థులకు ఏదైతే ఈడబ్ల్యూఎస్ ద్వారా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ద్వారా మరి యొక్క 6% ఉండబడినటువంటి అగ్రవర్ణాలు 10% రిజర్వేషన్ని మరి కొట్టుకపోవడం కావచ్చు. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడంతో పాటు అనేక రకాల హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటన్నిటిని కూడా తొంగలో దొక్కేటటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీ ప్రధాని అని చెప్తూ మరి బీసీలకు ఏదైనా డిమాండ్ వచ్చినప్పుడు అనేక రకాల కమిషన్లను పేరు చెప్పి కాలయాపన చేసేటటువంటి ప్రభుత్వాలు మరి ఈడబ్ల్యూఎస్ అమలు చేసే సందర్భంలో ఎలాంటి కమిషన్ లేకుండా మరి ఆ యొక్క బీసీల యొక్క నోటికాడి కూడు మరి ఓసీలకు దోచిపెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే బీసీ అధ్యక్షుని చేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్తూ బీసీలకు ద్రోహం చేస్తున్నటువంటి పార్టీలు అన్నింటినీ కూడా ఎండగట్టి ఈ రాష్ట్ర జనాభాలో 60% పైబడి ఉండబడినటువంటి బీసీలందరినీ చైతన్యం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే మరి అన్ని రాజకీయ పార్టీలు ఉండబడినటువంటి బీసీ సోదరులందరూ కూడా మరి గత 30-40 ఏళ్ళ నుండి అనేక రకాల బీసీ ఉద్యమాలు జరిగినప్పటికీ మరి ఇంత పెద్ద ఎత్తున బీసీలలో చైతన్యం మరి ఇప్పుడే చూస్తూ ఉన్నాం. మరి బీసీలకు రాజ్యాధికారం రావాలంటే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉండబడినటువంటి పార్టీలు ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదనేటటువంటి వాస్తవాన్ని కూడా మా యొక్క సమాజాన్ని గుర్తు చేస్తూ మా ఓట్లు మేము వేసుకుంటే రాజ్యాధికారం తథ్యం అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి బీసీలందరూ కూడా ఇవాళ అన్ని పార్టీలలో ఉండబడినటువంటి బీసీలు ఏ పార్టీ చూసినా ఈ 75 ఏళ్ళ కాలంలో ఈ బీసీలను ఓటర్లుగా మాత్రమే ఉపయోగించుకొని మరి బీసీలను మోసగిస్తూనే తప్ప ఎక్కడ కూడా నిలబడేలేవు. మొన్నటికి మొన్న అధికారాన్ని అనుభవించినటువంటి టీఆర్ఎస్ పార్టీ 33% ఉండబడినటువంటి రిజర్వేషన్లని మరి 20 లోపే కుదించినటువంటి సందర్భంలో మరి మనందరికీ కూడా తెలుసు. మరి ఆనాడు నిద్రపోయి ఇవాళ బీసీలలో వచ్చినటువంటి చైతన్యాన్ని చూసి మళ్ళీ బీసీలను మోసగించాలనేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ కవితమ్మ పూలే ఫ్రంట్ అని ఏర్పాటు చేసుకొని వచ్చి నాడు తెలంగాణలో ఉండబడినటువంటి బీసీలను మరోమారు మోసం చేయడానికి వస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కులగణన చేయాలి, ఎవరు ఎంతో తేల్చి వారికి అంత వాటా కల్పించాలనేటటువంటి నినాదంతోనే గత ఎన్నికల్లో మరి కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, వాళ్ళ మేనిఫెస్టో కావచ్చు, మరి చెప్పి ఓట్లు దండుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 42% రిజర్వేషన్ ఇవ్వకుండా కులగణను కూడా స్కిప్ చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మరి తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి ఖచ్చితంగా కులగణన చేసి 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే మరి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పుట్టగతులు ఉండవు అనేటటువంటి నినాదంతో గొంతెత్తడంతో మరి ఆ కులగణన కూడా చేపట్టి అది కూడా పూర్తి స్థాయిలో జరిగినటువంటి దాఖలాలు లేవు.
కాబట్టి అన్ని పార్టీల వైఖరి బీసీల వరకు వచ్చేసరికల్లా మరి బీసీలు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మేజర్ కమ్యూనిటీ వీళ్ళు ఏకమైతే మరి మాకు భవిష్యత్తు లేదనేటటువంటి దుర్మార్గంతోనే తీరా టైం రాగానే ఈ అగ్రవర్ణాలన్నీ కూడా ఏకమై బీసీలని కులాల పేరుతోనే విభజించి మరి పాలించేటటువంటి పరిస్థితిని మరి గత 75 ఏళ్ల నుండి చూస్తూ ఉన్నాం. అందుకనే బీసీ సోదరులారా, మరి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలలో ఉండబడినటువంటి కులాలన్నీ కూడా ఏకమై బీసీలలో కులాలు కాదు, బీసీలంతా ఒక బిగ్ క్యాస్ట్గా, ఒక బ్రిలియంట్ క్యాస్ట్గా ఏకం కావాల్సినటువంటి సందర్భం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరే మనల్ని మనం చైతన్యం చేసుకుంటే ఈ రాష్ట్రాన్ని మరి పాలించుకునేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి మనం ఎలక్షన్